హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ramya. Welcome to Ramya Vestige channel అండి. నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యి 2 మంత్స్ అవుతుంది అండి. నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ చాలా ఉంది ఫ్రెండ్స్, అది కూడా మీ అందరికీ షేర్ చేద్దామనేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఎందుకంటే వెస్టీజ్లో ఒక మంచి లైఫ్ దొరుకుతుంది అనేసి నేను ఇందులో జాయిన్ అయ్యాను. అంతకుముందు హెర్బల్ లైఫ్ కూడా చేశాను అండి. అందులో నాకు ప్రొడక్ట్స్ కొంచెం కాస్ట్లీగా అనిపించి ఇంకా అది స్టాప్ చేశాను. కానీ హెల్త్ పరంగా అయితే చాలా మంచి ప్రొడక్ట్స్ అండి అవైతే మాత్రం. ఇంకా వెస్టీజ్లో వచ్చేసి ఎందుకు జాయిన్ అయ్యాను అంటే, వెస్టీజ్లో మనం ఇంట్లో వాడుకునే అన్ని ఐటమ్స్ ఉన్నాయి, వీటితో పాటు ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. అసలు Vestige అంటే ఏంటి, ఇది ఎక్కడి నుంచి మనకు వచ్చింది అనేది ఎవ్రీథింగ్ నేను ఇప్పుడు మీకు డీటెయిల్స్గా చెప్తాను అండి. Vestige అనేది మన ఇండియా కంపెనీ. దీన్ని గౌతమ్ బాలి అనే వ్యక్తి స్టార్ట్ చేశారు. ఎందుకంటే తను ఫారెన్లో 20-30 ఇయర్స్ పనిచేసినప్పుడు అక్కడి వాళ్ళు మన ఇండియా వాళ్ళని మోసం చేస్తున్నారు అనేసి అనిపించింది. అంటే తను కొన్ని కంపెనీలలో వర్క్ చేసేటప్పుడు అక్కడ ప్రోడక్ట్ తయారైతే ఇక్కడ డబల్ ప్రోడక్ట్కి అమ్మేవారంట. అట్లా తనకి అనిపించి ఈ Vestige అనే కంపెనీని స్టార్ట్ చేశారు అండి. ఇందులో ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయి, అలాగే ఎన్ని ప్రొడక్ట్స్తో తను తయారు చేశారు, ఎవ్రీథింగ్ ఇప్పుడు నాకు తెలిసింది మీకు నేను షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి అసలు Vestige అంటే ఏంటి ఏమీ అర్థం కావట్లేదు. అందుకోసం నాకు తెలిసిన ఒక చిన్న పని నేను చేసి చూపిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో నా గ్రూప్ లింక్ ఉంటుంది, అన్నీ కూడా మీకు డీటెయిల్స్ ఉంటాయి అండి. ఒకసారి చెక్ చేయండి. చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ కంపెనీ నేమ్ వచ్చేసి Vestige. నా హ్యాండ్ రైటింగ్ బాగుండకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. Vestige కంపెనీ నేమ్ వచ్చేసి అండ్ ఇది ఇండియా. బ్యాక్ కెమెరా పెడతాను ఫ్రెండ్స్, ఫ్రంట్ కెమెరా అంత క్లారిటీగా అర్థం కావట్లేదు. చూసారు కదా కంపెనీ నేమ్ అండ్ మన ఇండియా కంపెనీ. దీన్ని ఎవరు స్టార్ట్ చేశారు? ఇలా ఎందుకు మీకు క్లియర్గా చూపిస్తున్నానంటే మీకు Vestige గురించి ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రావడానికి. దీన్ని గౌతమ్ బాలి అనే వ్యక్తి స్టార్ట్ చేశారు అండి 2004లో, 2004 జూన్ 2న, జూన్ 2న స్టార్ట్ చేశారు. అసలు ఏం స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, ఎన్ని ప్రొడక్ట్స్తో స్టార్ట్ చేశారు అనేది చూపిస్తాను మీకు. వీడియో క్లారిటీగానే ఉందా?
సో నా హ్యాండ్ రైటింగ్ చిన్నగా ఉండడం వల్ల మీకు ఏర్పడకపోవచ్చు. దీన్ని గౌతమ్ బాలి అనే వ్యక్తి స్టార్ట్ చేశారు అండి. 2004లో, 2004 జూన్ 2న స్టార్ట్ చేశారు. తర్వాత ఇందులో ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయి అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాము. ఫస్ట్ మనకు 2004లో వచ్చేసి ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. 2004లో వచ్చేసి 2 ప్రొడక్ట్స్. తర్వాత ఎంతమంది పర్సన్స్ అంటే 6 పర్సన్స్. అండ్ స్టోర్స్ వచ్చేసి 2. అది కాస్త 2024కి వచ్చేసరికి 450 ప్రొడక్ట్స్ అయ్యాయి. తర్వాత ఇంకా 6 పర్సన్స్ కాస్త 4 కోట్ల మంది అయ్యారండి. 4 క్రోర్స్ ప్లస్ ఇప్పుడు ఉన్నప్పుడైతే, ఇప్పుడు ప్రస్తుతం 2024లో ఈ 2 స్టోర్స్ కాస్త మనకు దాదాపు 8473 స్టోర్స్ అయ్యాయి. ఇంకా ఎక్కువ కూడా కావచ్చు. నేను విన్న లెక్క ప్రకారం మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ప్రొడక్ట్స్ ఇవి అండి. అంటే 2004 నుంచి 2024 వరకు మనం లెక్కేసుకుంటే 20 ఇయర్స్ అవుతుంది. అంటే 20 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ కంపెనీ. మీరే గమనించండి ఫ్రెండ్స్, రెండే ప్రొడక్ట్స్, అప్పుడు 6 పర్సన్స్, రెండే స్టోర్స్, అవి కాస్త 2024కి వచ్చేసరికి 450 products, 4 crores plus, 8473 stores అయ్యాయంటే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కంపెనీ కాదా? చూసారా? ఇలా మనకు గౌతమ్ బాలి అనే వ్యక్తి ఈ Vestige కంపెనీ స్టార్ట్ చేసి ఇన్ని ప్రొడక్ట్స్ మనకి పరిచయం చేశారండి. అలాగే ఇందులో ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయి, టోటల్ చెప్పాను కదా 450 ప్రొడక్ట్స్ ఉంటాయి అనేసి. ఫస్ట్ వచ్చేసి మనకు హోమ్ నీడ్స్, హోమ్ నీడ్స్ అనొచ్చు, హోమ్ ప్రొడక్ట్స్ అని కూడా అనొచ్చు. హోమ్ నీడ్స్ అంటే మనం ఇంట్లో వాడుకునే గ్రాసరీస్ తప్ప మిగతావన్నీ ఉంటాయండి. గ్రాసరీస్ అంటే పప్పులు, ఉప్పులు, చక్కెర ఇవి తప్ప మిగతావన్నీ ఉంటాయి. అంటే సబ్బులు, సర్పులు, షాంపూ, మనకు పేస్ట్ ఇవన్నీ ఉంటాయి. అవి కూడా అన్నీ high quality products, high quality products మనకి ఇవి. వీగాన్స్ ప్రొడక్ట్స్ అని కూడా అనొచ్చు. ఆర్గానిక్ అనే పదం మనం ఇందులో వాడకూడదు. ఎందుకు అనేది మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. మనం అప్పుడే చెట్టు నుంచి తీసిన దాన్ని ఆర్గానిక్ అంటారు కదా. ఫస్ట్ హోమ్ నీడ్స్ ఉంటాయి. తర్వాత ఇంకేముంటాయి అంటే మనకు హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి.
హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి. హెల్త్ సప్లిమెంట్స్ అంటే మీకు తెలిసిందే, ఈ మధ్యలో బీపీ, షుగర్, థైరాయిడ్ అందరికీ కామన్ అయిపోయింది కదా. ఇందులో మన ప్రొడక్ట్స్ వాడితే, అంటే మన హెల్త్కి సంబంధించిన సప్లిమెంట్స్ కనుక మనం యూస్ చేసాము అనుకోండి, మనకు కంట్రోల్లో ఉంటుంది మనకు వచ్చిన ఏదైనా సరే. మళ్ళీ ఏంటి అంటే మన సప్లిమెంట్స్ కూడా చాలా మంచి సప్లిమెంట్స్ అండి. ఇప్పుడు మనకు బయట తయారు చేసే ట్యాబ్లెట్స్ అయితే ఎట్లా తయారవుతున్నాయో ఏంటో తెలియదు, కాకపోతే ఈ సప్లిమెంట్స్ మనం వాడి చూసాము అనుకోండి ఎవ్రీథింగ్ తెలుస్తుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ ఫ్లాక్స్ ఆయిల్ యూస్ చేస్తున్నాము, ఇంకా కొలెజాన్ వాడుతున్నాము. తర్వాత థర్డ్ వచ్చేసి మనకు బ్యూటీ ప్రొడక్ట్స్. బ్యూటీ ప్రొడక్ట్స్ అంటే మీకు చెప్పనక్కర్లేదు బయట ఎలా ఉన్నాయనేది. ప్రతి ఒక్కటి కూడా కెమికల్గా మనకు బ్యూటీ ప్రొడక్ట్స్ బయట కనిపిస్తాయి అండి. ఇందులో అలా కాదు, మొత్తం న్యాచురల్గా తయారు చేస్తారు, వీగన్స్ తయారు చేస్తారు. పూలు, పండ్లు, చెక్కులు, చెట్లు, ఆకులు, వేర్లు వీటితో తయారు చేస్తారు. ఫోర్త్ వచ్చేసి మనకు అగ్రికల్చర్. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక క్లారిటీ రావడానికి చెప్తున్నాను అండి. మీకు కనిపిస్తుందా వీడియో? ఓకే, కనిపిస్తుంది. అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అండి, అంటే మనం భూమి దున్నేటప్పుడు వేసేటివి, తర్వాత ఇంకా పంట మంచిగా రావడానికి, పురుగులు రాకుండా, చీమలు ఇవి రాకుండా అవన్నిటికీ అగ్రికల్చర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉంటాయి అండి. మనం ఒక్కసారి తీసుకుంటే మన అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ బయట అనుకోండి మీరు 1 ఇయర్కి ఒకసారి తీసుకోవాలి, కానీ ఇందులో ఒక్కసారి తీసుకుంటే 3 ఇయర్స్ వరకు మనకి యూజ్ అవుతుంది అన్నట్టు అంత బాగుంటాయి అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా. లాస్ట్ వచ్చేసి ఇంకా ఉన్నాయండి, ఇంకా వాటర్ అండ్ ఎయిర్ ప్యూరిఫైయర్. ఇంకా వాటర్ ఎయిర్ ప్యూరిఫైయర్ గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు. మేము ఒక చిన్న డెమో చూసాము దీని గురించి. ఒక బాటిల్లో మనకు ఒక గ్లాస్ వాటర్లో అయినా ఒక పెద్ద బాటిల్లో అయినా ఒక బ్లడ్ చుక్క వేస్తే కనిపించదు కదా ఫ్రెండ్స్, అట్లాంటిది కూడా ఇది ప్యూరిఫై చేస్తుంది అన్నట్టు వాటర్. ఇంకా ఎయిర్ ప్యూరిఫైయర్ అయితే మనకు బ్యాడ్ ఎయిర్ ఏదైతే ఉంటుందో అదంతా మనకు బయటికి పంపించి మంచి ఎయిర్ రావడానికి ఎయిర్ ప్యూరిఫైయర్ బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా వీటి గురించి నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, వీటి గురించి కంప్లీట్గా తెలియదు. నాకు తెలిసింది మాత్రం ఎక్కువ శాతం హోమ్ నీడ్స్ అండి. ఎందుకంటే నేను ఎక్కువగా వాడేటి హోమ్ నీడ్స్, హెల్త్ సప్లిమెంట్స్ గురించి తెలుసుకున్నాను అండ్ యూస్ చేస్తున్నాను కూడా. ఇంకొకటి వచ్చేసి మన ఉమెన్స్కి సంబంధించిన హెల్త్ సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి అండి. ఉమెన్స్కి సంబంధించిన ఉమెన్స్ హెల్త్ సప్లిమెంట్స్ ఇలా స్పెషల్గా ఎందుకు రాస్తున్నానంటే, చాలామంది ఉమెన్స్ హెల్త్ గురించి ఆలోచించరు, కాకపోతే ఇంట్లో ఆడవాళ్ళం స్ట్రాంగ్గా ఉంటేనే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుందనేసి నేను నమ్ముతాను, అందుకోసం చెప్తున్నాను. ఉమెన్స్కి సంబంధించిన సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి. తర్వాత మనకు వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఇందులో వెయిట్ లాస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. వెస్లిమ్ షేక్ అనేది మనకు దాదాపు 4-5 టైప్స్గా ఉంది అన్నట్టు. ఇంకా సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇంజన్ ఆయిల్ కూడా ఉంది అండి. బండికి సంబంధించిన ఇంజన్ ఆయిల్ కూడా ఉంది, అదొకటి మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. అది 7th product. ఇంకా ఇవన్నీ ఉన్నాయి అండి మనకు Vestige కంపెనీలో సంబంధించిన ప్రొడక్ట్స్ అండి. మీకు అర్థమైందనేసి నేను అనుకుంటున్నాను ఈ చిన్న వీడియో. మీకు ఏమైనా అర్థం కాకుంటే నాకు కమెంట్ చేయండి. మీరు ఇందులో ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి అని అడిగారు కదా వెస్టీజ్లో, అవన్నీ ఏమేం బెనిఫిట్స్ అనేది నేను మీకు క్లారిఫై చేసి చెప్తాను. హోమ్ నీడ్స్లో వచ్చేసి మనకు బెస్ట్ ప్రొడక్ట్ ఏంటి అంటే నా దృష్టిలో మాత్రం ఆయిల్ అండి. రైస్ బ్రాన్ ఆయిల్ అనేది ఒకటి ఉంటుంది. మీరు బయట యూస్ చేసే ఆయిల్ కంటే 100కి 100 పాయింట్స్ వేయొచ్చు రైస్ బ్రాన్ ఆయిల్కి అయితే, ఎందుకంటే అంత బాగుంటుంది అండి రైస్ బ్రాన్ ఆయిల్. మనకు బయట వచ్చేసి కెమికల్లీ రిఫైన్ చేస్తారు ఏదైనా సరే, కానీ ఇందులో మాత్రం మనకు ఫిజికల్లీ రిఫైన్ చేస్తారు అండి మన ప్రొడక్ట్స్ ఏవైనా సరే. ముఖ్యంగా ఆయిల్ చూసుకోండి ఫ్రెండ్స్, దాదాపు హోమ్ నీడ్స్లో వాడే మన రైస్ బ్రాన్ ఆయిల్ వల్ల దాదాపు 14 రకాల యూజెస్ ఉన్నాయి. అవేంటి అనేది ఆయిల్ గురించి మీకు డెమో చేసినప్పుడు నేను చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ప్రస్తుతం అయితే ఇది అర్థమైంది అనుకుంటున్నాను. Vestige మన ఇండియా కంపెనీ, దీన్ని గౌతమ్ బాలి అనే వ్యక్తి స్టార్ట్ చేశారు 2004 జూన్ 2న. 2004లో ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. 2024కి వచ్చేసరికి దాదాపు ఆ ప్రొడక్ట్స్ కాస్త ఇన్ని అయ్యాయండి. ఇందులో మనకు దాదాపు ఇన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇది కంప్లీట్గా మీకు అర్థమైందనేసి నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూశారు కదా. సో ఫ్రెండ్స్ Vestige గురించి స్టార్టింగ్ వీడియో వచ్చేసి ఇది అండి. Vestige అంటే ఏంటి, వెస్టీజ్ని ఎవరు స్టార్ట్ చేశారు, ఇందులో ఏమేమి ప్రొడక్ట్స్ ఉంటాయి అనేది తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇంజిన్ ఆయిల్ అనేది కూడా ఉంటుంది, లాస్ట్కి రాశాను నేను, ఇందాక రాయడం మర్చిపోయాను అన్నట్టు. ఇలా ఎన్ని ప్రొడక్ట్స్ ఉంటాయండి. ఈ ప్రొడక్ట్స్ అన్నిటికీ కూడా దాదాపు మనం ఇందులో తీసుకునే ప్రతి ఒక్క ప్రొడక్ట్కి పాయింట్స్ ఉంటాయి. పాయింట్స్ అంటే పీవీ అంటారు. పీవీ అంటే పాయింట్స్ వాల్యూ అన్నట్టు. ఆ పాయింట్స్ వాల్యూ ఎలా ఉంటుంది, అసలు పాయింట్స్ ఎలా లెక్క కడతారు, ఎన్ని రూపీస్కి పాయింట్స్ వాల్యూ అనేది లెక్క ఉంటుంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మనకు హోమ్ నీడ్స్లో ఉండే బెనిఫిట్స్ ఏంటి అనేది మీకు ఒక్కొక్క వీడియో ఒక్కొక్కటి నేను డెమో చేసుకుంటూ చూపిస్తానండి. దాదాపు నా దగ్గర హోమ్ నీడ్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఉంది ఫ్రెండ్స్. అవన్నీ మీకు ఒక్కొక్క వీడియో నేను షేర్ చేస్తాను. ఇలా వీడియో షేర్ చేస్తాను, అలాగే రీల్స్ రూపంలో కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, Vestige గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి. నేనైతే నేర్చుకున్నది మీకు కంప్లీట్గా చెప్పాను. స్టార్టింగ్ కాబట్టి మొత్తం ఒకేసారి చెప్తే మీకు అర్థం కాదు అనేసి నేను ఇలా స్టార్టింగ్ నుంచి మీకు స్టార్ట్ చేశాను అన్నట్టు.
ఫస్ట్ పార్ట్ అయితే ఇది అండి. Vestige అంటే ఏంటి అనేది తెలుసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వెస్టీజ్లో ప్రొడక్ట్స్ ఏమేమి ఉంటాయి అంటే అనేది కూడా చెప్పాను. ఆ ప్రొడక్ట్స్లో హోమ్ నీడ్స్లో ఏముంటాయి అనేది కూడా మీకు చూపిస్తాను. అండ్ ప్యాంట్స్ వాల్యూ కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో వచ్చేసి. తర్వాత మీకు మంత్లీ మంత్లీ ఎంత తీసుకుంటే మీ బిజినెస్ మంచిగా సక్సెస్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. తర్వాత మనం 5 to 16%కి వెళ్ళిన తర్వాత డైరెక్టర్ లెవెల్కి వెళ్తామండి. ఆ పర్సంటేజ్ ఏంటి, ఆ డైరెక్టర్ లెవెల్ ఏంటి అనేది నేను నేర్చుకుంటున్నాను ఇప్పుడే, ఎందుకంటే నేను ఇంకా డైరెక్టర్ కాలేదు. నార్మల్గా 2 మంత్స్ అవుతుంది అండి నేను స్టార్ట్ అయ్యి. నేను నేర్చుకునేదే మీతో షేర్ చేస్తున్నాను. అందుకే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నా సీనియర్స్ని నేను కన్సల్ట్ అయ్యి మొత్తం మీకు డీటెయిల్స్ చెప్తానండి. సో ఫ్రెండ్స్, ఇది నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియో నాకు తెలిసింది మీకు చెప్పాను. ఇంకా చాలా ఉంది అండి Vestige గురించి మనం తెలుసుకోవాల్సింది. వెస్టీజ్లోనే ఎందుకు జాయిన్ అవ్వాలి, ఇందులోనే ప్రొడక్ట్స్ ఎందుకు వాడాలి, ఎవ్రీథింగ్ మీకు ప్రతి ఒక్కటి ఒక్కొక్క వీడియోలో నేను షేర్ చేస్తూ ఉంటాను. మొత్తం ఒకేసారి చెప్తే అర్థం కాదు కదా, అందుకోసం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ Vestige ప్రొడక్ట్స్ పీవీ పాయింట్స్ ఎలా ఉంటాయి, మనం మంత్లీ ఎంత తీసుకోవాలి అనేది దానిపైన నెక్స్ట్ వీడియో చేస్తాను, ఓకేనా? వీడియో ఎండ్ చేసే ముందు నేను ఇప్పుడు దీనిపైన రాశాను కదా ఫ్రెండ్స్, మనం ఇది డస్టర్తో క్లీన్ చేయొచ్చు. మన దాంట్లో ఒక మంచి ప్రోడక్ట్ ఉంది అండి, దీంతో నేను క్లీన్ చేస్తున్నాను ఇప్పుడు. చాలా ఈజీగా, అది కూడా ఒక 2 మినిట్స్లో క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇది నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నానండి. మీకు ఆల్రెడీ నేను నా ఫస్ట్ ఛానల్లో చూపించాను. నా ఫస్ట్ ఛానల్ ఏమొచ్చేసి రమ్య తెలుగు ఛానల్, ఇది సెకండ్ ఛానల్ అండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీరే గమనించండి వెస్టీజ్లో ఎంత హై క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి అనేది. చాలా ఈజీగా పోతుందండి, మనం పదే పదే రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ సింపుల్గా ఇలా ఒక వేస్ట్ నాప్కిన్ తీసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత మంచిగా క్లీన్ అయిపోయిందో. డైలీ నేను ఇదే వాడుతున్నాను. ఈ లిక్విడ్ ఎలా రెడీ చేశాను అనేది కూడా చూపిస్తాను. ఇది ఓన్లీ దీనికే కాదు అండి, మిర్రర్స్కి పనికొస్తుంది. మీరు టీవీ కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి దీంతో. ఎటువంటి మీకు ప్రాబ్లం ఉండదు టీవీ క్లీన్ చేస్తే, ఎందుకంటే నేను ఆల్రెడీ వాడాను. దీంతో మీరు ఏది వాడినా కూడా, అంటే వెస్టీజ్లో ఏ ప్రొడక్ట్స్ వాడినా కూడా దాదాపు ఏది మీకు డ్యామేజ్ కనిపించదు. టీవీ దాదాపు కాలిన్ యూస్ చేయొద్దు అంటారు, కానీ ఇది యూస్ చేయొచ్చు అండి. ఇది ఏది అనేది మీకు చూపిస్తాను నేను, ఇది ఎందుకు వాడాను అనేది కూడా చెప్తాను మీకు. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నేను స్టార్టింగ్ వీడియో కాబట్టి కొంచెమే షేర్ చేస్తాను, మళ్ళీ మొత్తం కంప్లీట్ వీడియో ఇలా ఒక్కొక్కటి షేర్ చేస్తూనే ఉంటాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye friends, take care, keep smiling, bye.